హాయ్ అండి, మీకు అమరావతి రాజధాని ఏదైతే కోర్ క్యాపిటల్ ఉందో దానికి 5 కిలోమీటర్, 6 కిలోమీటర్ వేరియేషన్లో ఏదైతే కొత్త రాజధాని రైల్వే స్టేషన్ వస్తుందో దానికి ఒక 3 మినిట్స్లో జర్నీతో వడ్లమానూరు ఏరియాకి కరెక్ట్గా ఏదైతే టెంపుల్ ఉందో ఆ టెంపుల్కి, అమరావతి టెంపుల్కి, ఓల్డ్ అమరావతి అంటారు, ఆ టెంపుల్కి వితిన్ 2 మినిట్స్లో జర్నీ. అలాగే ORR ఏదైతే ఉందో దానికి నియర్ 5 కిలోమీటర్స్ లోపు మనం లోపల ఉంటున్నాము. అలాగే ఇన్నర్ రింగ్ ఏదైతే వస్తుందో ఇటువైపు వైకుంఠపురం దగ్గర ఐకాన్ బ్రిడ్జ్ ఏదైతే వస్తుందో బ్యారేజ్ డ్యాము, దానికి నియర్ 5 కిలోమీటర్స్లో ఉంటాము. ఎటు తిరిగి వచ్చినా ఈ ప్రాజెక్టు నియర్ బై ఉంటుంది. ఇది 100 ఫీట్ రోడ్డుకి ఆనుకొని ఉంటుంది. ప్రజెంట్ వచ్చేసి ఇది 60 ఫీట్ రోడ్డు ఉంది. ఇది 100 ఫీట్ రోడ్డు అవుతుంది. ఎందుకనంటే ఇది విజయవాడ టు అమరావతి వెళ్ళే మెయిన్ బస్ రూట్ అండి. ఇది పెద్దమద్దూరు కింద వస్తుంది. ఇక్కడ మంచి ప్రాజెక్ట్ ఉందండి. గజం మంచి రేటు పడుతుంది. చక్కగా ఇప్పుడు కనుక కొనుక్కుంటే మీకు విత్ ఇన్ 3-2 ఇయర్స్లోనే ఆల్మోస్ట్ ల్యాండ్ పూలింగ్లో 70,000, 60,000, 50,000 ఇలా అమ్ముతున్నారండి. ఇక్కడ కనుక మీరు కొనుక్కొని ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నట్లయితే ఇమీడియట్గా ఆ ప్రైస్లోకి మీరు ఇమీడియట్గా వెళ్ళిపోతారు. ఎందుకనంటే అది ల్యాండ్ పూలింగ్లో ఉన్న రేట్లు కాబట్టి. ఇది లేఅవుట్ అండి, పెద్ద లేఅవుట్, ఇది బిగ్ లేఅవుట్, ఇన్వెస్ట్మెంట్కి చాలా బాగుంటుంది. రోడ్ ఫేసింగ్ ప్లాట్స్ ఉన్నాయి కాబట్టి మీరు ఇంట్రెస్ట్ ఉంటే కనుక కొనుక్కోవచ్చు. మంచి డెవలప్మెంట్స్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. Tar roads, water tank, greater community, టోటల్గా నీట్గా పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి చక్కగా రెడీ అవుతుంది. డిస్ప్లే మీద నెంబర్ ఉంటుంది, ఎవరికైనా కావాలన్నా కూడా మీరు సజెస్ట్ చేయండి. హైదరాబాద్ నుంచి వచ్చి మంచి ఇన్వెస్టర్స్ వస్తున్నారు, బెంగళూరు నుంచి ఇన్వెస్టర్స్ వస్తున్నారు. మీరు కూడా కావాలనుకుంటే ఫోన్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.